Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా మీ పక్షమున యుద్ధము చెయ్యును. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ప్రతి ఒక్కరి కుటుంబాలలో, వారి వ్యక్తిగత జీవితంలో, వారు ఉద్యోగం చేసే స్థలంలో, వ్యాపారంలో, బంధువుల మధ్య, సంఘాలలో ఇలా రకరకాలుగా ప్రతి దినము ఎన్నో రకాల బాధలను అనుభవిస్తూ ఉంటున్నారు. ఆటంకాలకు గురవుతున్నారు. కొన్నిసార్లు పోరాటాలు, యుద్ధాలు చేయాల్సిన పరిస్థితులు ఎదుర్కొనే వారిమిగా ఉంటున్నాము కదా మనమంతా. నిత్యము భయపడుతూ దుఃఖిస్తూ బ్రతుకుతున్నామండి. సహోదరి సహోదరులారా, ఈ సమయాన నువ్వు ఏ పరిస్థితిని బట్టి బాధపడుచున్నావో, ఎవరిని బట్టి భయపడుతున్నావో నీతోనే దేవుడు బహుస్పష్టంగా మాట్లాడుచున్నాడు. నీ పక్షమున నేనే యుద్ధము చేస్తాను, నేనే పోరాడతాను, పగ తీర్చుకొనుట నా పని, నువ్వు ఊరకనే ఉండు, నేడు నేను నీకు కలుగజేయు రక్షణను నిలుచుని చూడు అని దేవాది దేవుడు, సర్వశక్తిగల దేవుడు, సమస్తమును బాగుగా చేసే దేవుడు మనకు చెబుతున్నాడండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధమైన వాగ్దానాన్ని, ఈ విధమైన ఓదార్పు మాటలను, ఆదరణను ఏ మనుష్యుడైనా మనకిచ్చాడా? ఈనాడు నీ విషయమై పోరాడడానికి, నీ పక్షమును న్యాయం తీర్చడానికి ఏ ఒక్కరైనా ముందుకు వస్తున్నారా? కేవలం నువ్వు సేవించే దేవుడే నీ పక్షమున ఉంటాడు. నీకు తోడుగా, ఆశ్రయ దుర్గముగా, కొండగా, కోటగా, నీ దాగుచోటుగా ఉంటాడండి. ప్రియ దేవుని బిడ్డ, దేవుడే మన పక్షమున ఉంటే మనకు విరోధులెవరు? ఎప్పుడైతే నీ పాపాన్ని ఒప్పుకొని ప్రభు పాదాల వద్ద క్షమాపణ వేడుకొని ఆయనకు నచ్చినట్లుగా జీవిస్తున్నావో అప్పుడే నిన్ను తన బిడ్డగా స్వీకరించాడు. ఆ క్షణం నుండే దేవుడు నీ పక్షమున ఒక తల్లిగా నిన్ను ఆదరిస్తూ, తండ్రిగా నిన్ను పోషిస్తూ, కాపరిగా నిన్ను కాపాడుతూ, రాజుగా నిన్ను నడిపిస్తూ, నీకు మంచి స్నేహితునిగా ఉండి సహవాసం చేస్తూ నీ పక్షమున యుద్ధం చేస్తాడండి. ఆయన సర్వశక్తిగల దేవునిగా నీ జీవితంలో ఉంటూ పరలోకం చేరే వరకు నీకు సహాయం చేస్తూనే ఉంటాడు, నిన్ను కాపాడుతూనే ఉంటాడు, అంతము వరకు నిన్ను ప్రేమిస్తున్నాడండి ఆ దేవుడు.
ఆనాడు తన ప్రజలైన ఇశ్రాయేలీలు దాసత్వంలో బందీలుగా ఇనుప కొలిమి వంటి ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఎడతెగని హింస అనుభవిస్తుంటే దేవుడు తన ప్రజల పక్షముగా రకరకాల తెగుళ్ల ద్వారా ఆ ఐగుప్తీయులతో యుద్ధం చేసి తన ప్రజలను శత్రువుల నుండి విడిపించినాడు. శత్రువులతో పోరాడినాడు. వారితో యుద్ధము చేసి తన బిడ్డలను రక్షించుకున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ పక్షమున కూడా యుద్ధము చేసేవాడు నీ దేవుడే. నీ సొంత వారే, నీ భర్తే, లేక నీ సహోదరుడే, నీ సహోదరే నీకు శత్రువులుగా మారి హాని కలిగించాలని ప్రయత్నిస్తున్నారేమో. నీ ఉద్యోగ స్థలంలో, నువ్వు పనిచేసే ఆవరణంలో నీ తోటి ఉద్యోగులే నిన్ను ఆటంకాలకు గురిచేస్తున్నారా? ఈనాడు నీ అనారోగ్య సమస్య, నీకున్న వ్యాధి, నీ రోగం నీకు నెమ్మది లేకుండా చేస్తుందా? నీపై అధికారి నిన్ను నిత్యము వేధిస్తున్నాడా? నువ్వు చేసిన అప్పులే నిన్ను నిత్యము భయపెడుతున్నాయా? నిరుద్యోగ సమస్య నీకు నెమ్మది లేకుండా చేస్తుందా? నీ ఇరుగు పొరుగు వారు నిన్ను టార్గెట్ చేస్తున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా మన క్రైస్తవ జీవితం అంతటిలో మన పక్షముగా దేవుడే యుద్ధం చేసి మన శోధనల మీద, మనకున్న సమస్యలు, శ్రమల మీద, సాతాను మీద, శత్రువుల మీద మనకు గొప్ప విజయాన్నిస్తాడు. కాబట్టి దేనికి నువ్వు భయపడకు, దిగులు చెందకు. నీకు ముందుగా నీ దేవుడు నడుస్తున్నాడు. నీ మార్గాలన్నిటినీ ఆయన సరళం చేస్తాడు. నీ పక్షమున కార్యములన్నిటినీ సఫలం చేస్తాడండి. వేయి మందిని తరిమే బలాన్ని దేవుడు నీకిస్తాడు. ఆ దేవుడు యుద్ధశూరుడు. ఆయనకు యెహోవా అని పేరు. ఆయన మౌనంగా ఉండడండి. నువ్వు కన్నీరు కారిస్తే చూస్తూ ఊరుకోడు. భయాల మధ్య నువ్వు బ్రతుకుతుంటే ఆ దేవుడు ఊరకుండేవాడు కాదు. ఆ దేవుడు అగ్ని, సింహం. నీ శత్రువులతో యుద్ధము చేసి నీకు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తాడు. నిన్ను సంతోషంతో నింపుతాడు. కాబట్టి మనం చెయ్యవలసింది ప్రార్థన. ప్రార్థనే నీకు గొప్ప విజయాన్నిస్తుంది. ఎడతెగక ప్రార్థన చెయ్యి, విసుగక ప్రార్థించు. నీ ప్రతి పరిస్థితి కొరకు భారంతో, పట్టుదలతో మొరపెట్టు. ప్రార్థన వలననే నీ శత్రువులు, నీ సమస్యలు, నీ శోధనలు, నీ బాధలు, నీ కష్టాలు, నీకెదురయ్యే ప్రతి ఆటంకము నిన్ను విడిచి పారిపోతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుని యందు విశ్వాసముంచు. ఆయన మీదనే ఆశ పెట్టుకుని ఆ దేవుని సహాయం కొరకు ఎదురుచూస్తే తప్పకుండా దేవాది దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. నీ పక్షమున ప్రతి పనిని నెరవేర్చుతాడు. నీవు చేసే ప్రయత్నాలన్నింటినీ సఫలపరచుతాడు. నీలో ఉన్న భయాలను దూరపరచుతాడు. నిన్ను గొప్ప ధైర్యంతో నింపుతాడు.
నీ హృదయంలో సంతోషాన్ని అనుగ్రహించేది ఆ పరమ తండ్రి మాత్రమేనండి. కాబట్టి ఈ దినము నుండి నీ పక్షమున దేవుడు పోరాడేవాడుగా ఉంటున్నాడని నువ్వు మర్చిపోకు. నీ పక్షమున ఆయన మాత్రమే కార్యాలు చేస్తాడని నువ్వు గుర్తుంచుకో. కాబట్టి నీకెదురయ్యే ప్రతి పరిస్థితి విషయమై ఆ దేవునికి ప్రార్థించు, ఆయనకు మాత్రమే మొరపెట్టు, ఆయన సహాయాన్నే వేడుకో. తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యమును జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, నీ బిడ్డలైన వారందరి జీవితాలలో గొప్ప కార్యములు చేసే దేవుడోగా, అద్భుతాలు జరిగించే తండ్రివిగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. నీ బిడ్డలను ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, శోధనల నుండి తప్పించే దేవుడోగా, వారి పక్షమున వారి శత్రువులతో యుద్ధము చేసే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీరు మాకు అనుగ్రహిస్తేనే మేము విజయాన్ని పొందుకోగలుగుతాం దేవా, కష్టాల నుండి బయటపడగలుగుతాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్నాము దేవా, మీ మీదనే ఆధారపడుతున్నాము తండ్రి. మీరు మాత్రమే మా పక్షమున న్యాయం తీర్చే దేవుడవని మీ వైపే చూస్తున్నాం దేవా. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి, మా పక్షమున గొప్ప యుద్ధం జరిగించమని, మాకు విజయాన్ని సంతోషాన్ని అనుగ్రహించమని, మా పక్షమున కార్యాన్ని సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు కాపాడండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, బిడ్డల ఎడల మీరే ఈ దినమున ఉన్నతమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ప్రభువా, శత్రువుల నుండి, అపవాది వేసే వల నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ రక్షించండి దేవా. మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి దేవా. అయ్యా, నీ బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా మీరే గొప్ప సఫలతను అనుగ్రహించండి దేవా. బిడ్డలలో ఉండే బాధలను, భయాలను దూరపరచండి, టెన్షన్ని తీసివేయండి దేవా. సంపూర్ణంగా మీపై ఆధారపడే మనసును ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ సంబంధం కొరకు ఎతుకుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరులు మీరు కనికరించండి. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కోరికలను మీరు తీర్చండి. వివాహ విషయమై దేవా, బిడ్డలు వేటినైతే కోరుకుంటున్నారో, ఏవైతే ఆశిస్తున్నారో మీ చిత్తమైతే వాటన్నిటిని వారి పక్షమును నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న గర్భిణీ స్త్రీలను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగా కృప చూపించండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. అలాగే దేవా, సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి. ప్రియులు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరే సఫలతను, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని బిడ్డలకు చూపించండి దేవా. అప్పు బాధల నుండి ప్రతి బిడ్డను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పేదరికంలో, దారిద్రతలో, తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. సహాయం చెయ్యండి దేవా. బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి తండ్రి. ఈనాడు దేవా, కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమను దయచేయండి. ముఖ్యంగా భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. బిడ్డలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతుల నుంచి ఆశీర్వదించండి. మీరే వారిని కాపాడండి. దుష్టుల నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి, ఆటంకాలు, ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ప్రియులు వెళ్ళవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయండి. దుష్టు నుంచి, అపవాది నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ రక్షించండి దేవా. కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు రకరకాల అనారోగ్యాలతోటి ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అయ్యా హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. బిడ్డల్ని కూడా మీరే బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా రకరకాల ప్రాంతాలకు పరిచర్య నిమిత్తం వెళ్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి ప్రవ్వా. మీ యొక్క సేవా పరిచర్యలో బిడ్డల్ని అత్యధికంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహాయం చేయండి దేవా. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, దిగులు సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డల పట్ల మీ గొప్ప సహాయం దయచేయండి ప్రవ్వా. మీరే అద్భుత కార్యాలను వారి ఎడల జరిగించండి దేవా. అయ్యా కృప చూపించండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు కోల్పోయి రకరకాల బాధలను అనుభవిస్తున్నారు దేవా. కొరతల మధ్య జీవిస్తున్నారు, అక్కరలు కలిగి ఉంటున్నారు. దయచేసి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబులను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఉద్యోగం చేస్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా సహోద్యోగుల మధ్య వ్యతిరేకతల్ని తీసివేయండి దేవా. పని భారాన్ని తగ్గించండి. నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ సక్రమంగా శాలరీస్ పొందుకోక నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. దయచేసి శాలరీస్ ఇవ్వని అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి. మార్చండి దేవా, మారు మనసును దయచేయండి. నీ బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా సహాయం చేయండి, కృప చూపించండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు సొంతంగా వ్యాపారాలు ప్రారంభించాలని ఎన్నో ఆశలు కలిగి ఉంటున్నారు దేవా. దయచేసి మీరే వారికి సహాయం చేయండి, ఆర్థికంగా బలపరచండి. వారు కోరిన వ్యాపారాలు చేసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాహనాలు కొనాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను కూడా మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన చక్కటి వాహనాలను వారికి అనుగ్రహించండి దేవా. ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షంలో మీరే న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు పరిచర్య చేసే బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. సువార్త ప్రకటించబడుతుండగా అనేక ఆత్మలు రక్షించబడుటకు సహాయం చేయండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి, కాపాడమని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మందిర నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క నిర్మాణం అంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. అయ్యా మీరే వారికి తోడుగా ఉండి ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ, ఇంకా ఎందరైతే మిమ్మల్ని ఎరగని వారిగా మీ సన్నిధికి రాకుండా లోకంలో పాపంలో ఉంటున్నారో అలాంటి బిడ్డలు మీరు దృష్టించండి దేవా. ప్రతి పాపం నుండి, బానిసత్వం నుండి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని, మిమ్మల్ని సేవించే గుంపులో ఉంచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక.
మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.